హలో ఎవ్రీవన్, లేటెస్ట్గా కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను మేజర్ ధ్యాన్చంద్ ఖేల్రత్న పురస్కారాలు మరియు ఇతర క్రీడా పురస్కారాలను ప్రకటించింది. నలుగురికి మేజర్ ధ్యాన్చంద్ ఖేల్రత్న పురస్కారాలు, ముప్పై రెండు మందికి అర్జున, ఐదుగురికి ద్రోణాచార్య పురస్కారాలకు ఎంపిక చేశారు. అర్జున పురస్కారాలు దక్కించుకున్న వారిలో పదిహేడు మంది పారా అథ్లెట్స్ ఉండటం విశేషం. వివరణాత్మకంగా అవార్డు గ్రహీతలు తెలుసుకుందాం. మేజర్ ధ్యాన్చంద్ ఖేల్రత్న అవార్డు గ్రహీతలు నలుగురు. ఒకటి డి గుకేశ్, చెస్. రెండు హర్మన్ప్రీత్ సింగ్, హాకీ. మూడు ప్రవీణ్ కుమార్, పారా అథ్లెటిక్స్. నాలుగు మను బాకర్, షూటింగ్. అర్జున పురస్కార గ్రహీతలు ముప్పై రెండు మంది. Athletics Yarraji Jyothi, Annu Rani. Boxing Neetu, Saweety Boora. Chess Vantika Agarwal. Hockey Salima Tete, Abhishek, Sanjay, Jarmanpreet Singh, Sukhjeet Singh. Para archery Rakesh Kumar. Para athletics Jeevanji Deepti, Preeti Pal, Ajit Singh, Sachin Sarjerao Khilari, Dharambir, Pranav Surma, Hokato Sema, Simran, Navdeep. Para badminton Nitesh Kumar, Thulasimathi Murugesan, Nithyasree Sumathi seven, Manisha Ramdas. Para judo Kapil Parmar. Para shooting Mona Agarwal, Rubina Francis. Shooting Swapnil Suresh Kusale, Sarabjot Singh. Squash Abhay Singh. Swimming Sajan Prakash. Wrestling Aman Sehrawat. Life time category Sucha Singh, athletics Murlikant Rajaram Petkar, para swimming. Friends, ఈ పీడీఎఫ్ మీకు కావాలంటే ఈ వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోగలరు. Website లింక్ కామెంట్ సెక్షన్లో ఉంది. ద్రోణాచార్య పురస్కారాలు: ఒకటి సుభాష్ రాణా, పారా షూటింగ్. రెండు దీపాలి దేశ్పాండే, షూటింగ్. మూడు Sandeep Sangwan, hockey. Life time category ఒకటి ఎస్ మురళీధరన్, బ్యాడ్మింటన్. రెండు ఆర్మాండో ఏంజెలో కొలాకో, ఫుట్బాల్. ఈ అవార్డులు జనవరి పదిహేడవ రోజున ఉదయం పదకొండు గంటలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా ప్రదానం చేయబడతాయి. ఈ అవార్డులు భారత క్రీడా రంగంలో అత్యుత్తమ ప్రదర్శనలను గుర్తించి క్రీడాకారులను ప్రోత్సహించడానికి కీలకంగా నిలుస్తాయి. సో ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో ఇన్ఫో. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా ముఖ్యమైనది. మరోసారి మా వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు. మరింత వీడియోలతో మళ్లీ కలుద్దాం.